ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఈరోజైతే వారాహి అమ్మవారి గురించి, అమ్మవారి అవతార రహస్యం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అమ్మ గురించి నిజమైన ఒక అనుభవం గురించి కూడా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ కథను పూర్తిగా చూసిన వారి మనసులో భయం అనేది తగ్గిపోతుంది. అలాగే అమ్మవారి శక్తి మీద కూడా ఒక నమ్మకం అనేది పెరుగుతుంది. అమ్మను పూజిస్తే, అమ్మను నమ్ముకుని ఆరాధిస్తే మనకు కష్టాలనేటివి ఎలా తొలగిపోతాయి, అమ్మ అనుగ్రహం భక్తుల మీద ఎలా ఉంటుంది అనే దాని గురించి ఈరోజు కథలో మనం తెలుసుకోబోతున్నాం. ఇంతవరకు మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు కదా. అయితే ఎటువంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి, మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఏదైనా కూడా చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాల్లో ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చేయబడుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ కథ చాలామంది జీవితాల్లో మార్పు తెచ్చిన ఒక గొప్ప విశేషమైన అమ్మ శక్తి గురించి తెలిపే కథ అన్నమాట. పురాణాల ప్రకారం నారాయణుడు వరాహ అవతారం స్వీకరించినప్పుడు ఆ శక్తికి అనునీయంగా ఆ వరాహముఖం కలిగిన శక్తి రూపంగా వరాహి అమ్మవారు అవతరించారని చెప్తూ ఉంటారు. ఈమె అష్టమాతృకలలో ఒకరు. దేవతలలో ఆమె శక్తివంతమైన సర్వసేనాధిపతిగా ధర్మాన్ని, భక్తులని రక్షించి శత్రువులను ధ్వంసం చేసేందుకు వరాహి అమ్మవారిగా అవతరించారు. వారాహి అమ్మకి పూజలు రాత్రి సమయంలోనే ఎక్కువగా ఎందుకు చేస్తారు? ఆమెని నిశాచారిణి అని అంటారు. అంటే రాత్రి వేళలో ఎక్కువ శక్తి ప్రభావాన్ని చూపే దేవత. భయమే ఆమె ఆయుధం. ఆమె రూపం భయం కలిగించేలా ఉంటుంది. ఆ రూపమే దుష్టశక్తుల్ని పారిపోయేలా చేస్తాయి. ఆమె రూపమే ఒక రక్షణాత్మక రూపం. ఆమె కనిపించదు, కానీ ఉంటుంది. దేశంలో కొన్ని గుప్త పీఠాలు ఉన్నాయి.
అక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా కనిపించరు, కానీ శక్తి అనేది అనుభవం మాత్రం ఉంటుందంట. ఉదాహరణకు తంజావూరులోని అరణ్యపీఠం, అక్కడ అమ్మవారి దర్శనం రాత్రి ఒంటి గంటకు జరుగుతుందంట. అమ్మవారి పాద శబ్దమే శత్రు సంహారం. అమ్మవారి ఉపాసకుల కళ్ళల్లో ఆమె రక్షణగా ఉంటుందంట. బయటకు కనిపించకపోయినా నిద్రలో ఉన్నవారిని కూడా అమ్మవారు రక్షిస్తుందని విశ్వాసం. ఇప్పుడు మనము ఒకరి జీవితంలో అమ్మవారు చూపించిన ఒక గొప్ప అద్భుతాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇది రియల్గా జరిగిన ఒక సంఘటన. ఇక్కడ వాళ్ళ పేర్లని నేను ఉచ్చరించదలుచుకోలేదు, అంటే వాళ్ళకి ఇష్టం లేదు. కాకపోతే వాళ్ళు వాళ్ళ జీవితంలో అమ్మవారు చూపించిన ఆ విశేషం గురించి మనతో షేర్ చేసుకున్నారు కాబట్టి దాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. అయితే ఒక గ్రామం పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారండి ఒక కుటుంబము. ఆ కుటుంబంలో నలుగురు ఉంటారు. ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు వాళ్ళ పిల్లలు, ఇద్దరు కూడా ఆడపిల్లలే. అయితే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నంతలో తృప్తిగా జీవనం అనేది సాగిస్తున్నారు. అయితే ఒకసారి వచ్చిన వరదల కారణంగా వాళ్ళ జీవితంలో కల్లోలం అనేది అంటుకుంది. ఎన్నో కష్టాలు పడిపోయారు. ఇక ఎప్పటికీ కోలుకుంటామా అని దిగులు చెందారు. ఎవరిని సాయం అడిగినా కూడా లేదనక కాదనక తప్పించుకుపోతున్నారు. చివరికి వాళ్ళు దిక్కుతోచని స్థితిలో ఒక మిత్రురాలిని ఆమె సలహా అడిగింది. అప్పుడు వారాహి అమ్మ నవరాత్రుల గురించి, పాటించవలసిన నియమాల గురించి ఆ మిత్రురాలు ఆమెకు చెప్పడంతో ఇక ఆమె తొమ్మిది రోజుల పాటు వరుసగా అమ్మవారి పూజలు అనేటివి చేశారు. ప్రతిరోజు కూడా ఉదయం రాత్రి అమ్మవారిని నామంతో జపించి, పువ్వులతో పూజించి, పసుపుతో అమ్మవారిని పూజించి, బెల్లం పానకము, చక్కెర పొంగలి లాంటివి అమ్మవారికి నివేదనగా సమర్పించుకొని గురువారం నాడు తాంబూలం సమర్పించారట. ఇక తొమ్మిదవ రోజు అమ్మవారు కలలో కనిపించారని చెప్పారు. నువ్వు నన్ను పిలిచినది వృధా కాదు తల్లి, నీ కష్టాలన్నీ కూడా తొలగించేసేందుకు నేను సిద్ధమయ్యాను అని చెప్పారట. అలా జరిగిన కొన్ని రోజులలోనే ఆమె కుమార్తెకి జాబు వచ్చిందని, ఇంకా వారు కుమార్తెకు సహాయంగా తోడుగా తనతో పాటే వెళ్ళారట. అక్కడే ఒక చిరు వ్యాపారం అనేది ప్రారంభించి జీవనం అనేది సాగిస్తూ ఉన్నారట. అయితే తన కుమార్తె సాయంతో ఒక అందమైన గృహాన్ని అక్కడే నిర్మించుకొని అక్కడే స్థిరపడిపోయారట. ఆ తర్వాత వాళ్ళకి ఏ లోటు లేకుండా ఆనందంగా జీవితం సాగించారట. ఇక అప్పటి నుంచి కూడా ఆమె ప్రతి నెల అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తూ వచ్చారట.
ఆమె ఇప్పటికీ కూడా ప్రతి నెలలో అమావాస్య రోజు అమ్మవారిని అలాగే పూజిస్తున్నారట. అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారట. అలా వాళ్ళ జీవితం అనేది సాఫీగా సాగుతూ కష్టాలన్నీ కూడా తొలగిపోయి అమ్మ అనుగ్రహం అనేది కలిగి ఇప్పుడు గొప్ప స్థితిలో ఉన్నారనమాట. అయితే అమ్మ అనుగ్రహం ఒక గొప్ప అస్త్రం లాంటిది. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి అమ్మవారి మంత్రం అనేది అనుగ్రహం ఒక గొప్ప అస్త్రంలా పనిచేస్తుంది. ఆ అమ్మను భక్తి నియమాలతో విశ్వాసంతో గనక పూజించే వారికి అమ్మ అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ఈ కథను విన్నవారికి, తెలుసుకున్న వారికి జీవితంలో కొత్త మార్పులు అనేటివి వస్తాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోయి వారాహి అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది.